సామాన్యుడు ప్రతి ఒక్కరు కూడా సామాన్యులు అడిగేది, ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పాడు. చాలా గంభీరంగా చాలా పెద్ద పెద్ద కళ్ళు చేసుకొని మరీ చెప్పాడు. ఆ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచను అని చెప్పాడు. అదేవిధంగా ఉన్న విద్యుత్ ఛార్జీలు కూడా తగ్గిస్తా అని చెప్పాడు. మరి ఈరోజు తగ్గించడం దేవుడెరుగు, 7 మాసాల్లోనే 15,000 కోట్ల రూపాయల భారాన్ని సామాన్యుడి మీద మోపడం జరిగింది. నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. అప్పట్లో 14 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నింది. ఆ రోజు కూడా సామాన్యుడి మీద భారం తగ్గించాలంటే ఏం చేయాలా? డిస్కంలకు, ఎలక్ట్రిసిటీ డిస్కంలకు సబ్సిడీ ప్రభుత్వాలు ఇవ్వాల. ఆ 5 ఏళ్లలో చంద్రబాబు ప్రభుత్వం 13,000 కోట్ల రూపాయలు సబ్సిడీ డిస్కమ్స్కి ఇచ్చింది. తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక 5 సంవత్సరాల్లో 48,000 కోట్ల రూపాయల సబ్సిడీ మొత్తాన్ని డిస్కమ్స్కి ఇచ్చింది. అంత భారీగా దాదాపు చంద్రబాబు గారి పరిపాలనలో ఇచ్చిన 5 ఏళ్ల కంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 38,000 కోట్ల రూపాయల ఎక్సెస్ ఇవ్వడం జరిగింది. డిస్కమ్స్ ఎక్కువ ఇవ్వడం జరిగింది. ఎందుకు అంత భారీ ఎత్తున 48,000 కోట్ల రూపాయల సబ్సిడీ డిస్కమ్స్కి ఇచ్చారంటే, డిస్కమ్స్ సామాన్యుడి మీద భారం వేయకూడదు అని చెప్పి, సామాన్యుడి మీద భారం పడకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు 48,000 కోట్ల రూపాయలు డిస్కమ్స్కు సబ్సిడీ మొత్తాన్ని చెల్లించడం జరిగింది.
ఎలుకలను తిన్న పిల్లి పాప ప్రక్షాళన కోసం కాశీయాత్రకు పోయినట్లు 2019-24 మధ్య కాలంలో ప్రజలమైన అమితమైన విద్యుత్ భారాలు మోపి ప్రజలను వంచనకు గురి చేసి వేధించి వంచిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెంచడంతో ప్రజల జీవితాలు అతలాకుతలమవుతున్నాయని చెప్పి ఈరోజు తన శ్రేణులతో విద్యుత్ కార్యాలయాల వరకు ఊరేగింపులు, ధర్నాలు చేయడం జరిగింది. ఎవరు ఈ రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెంచారో ఈ రాష్ట్ర ప్రజలు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 2019-24 మధ్య కాలంలో ఈ రాష్ట్రంలో విద్యుత్ సంస్థలపైన దాదాపు 1,30,000 కోట్ల రూపాయలను భారం మోపి అటు ప్రజలను అటు విద్యుత్ సంస్థలను నిర్వీర్యం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. దాదాపు 10 సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచడం జరిగింది. 2019-24 మధ్య కాలంలో 10 సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రజలకు అన్యాయం జరుగుతుందని చెప్పి అన్యాయం చేసిన వ్యక్తే తను పెంచిన ఛార్జీలను తను పెంచిన ఛార్జీలకు తనే నిరసనగా ఈరోజు నిరసన కార్యక్రమాలు చేపట్టడాన్ని చూసి రాష్ట్ర ప్రజలు నివ్వెరబోతున్నారు, నవ్వుతున్నారు కూడా.